సో ప్రజెంట్ సిచ్యువేషన్లో పిల్లల కోసం బాధపడే పేరెంట్స్ చాలా ఉన్నారు అండ్ ఫెర్టిలిటీ సెంటర్స్ తిరిగేవాళ్ళు.
చాలామంది
అండ్ ఇప్పుడు జరుగుతున్న ఈ సరౌండింగ్ ఇన్సిడెంట్స్లో ఫెర్టిలిటీస్ని కూడా నమ్మడానికి లేదు అని ఫీల్ అవుతున్న situation కూడా ఉంది.
నిజంగానే. Because ఇప్పుడు అది ఫర్టిలిటీ సెంటర్స్ వాళ్ళ తప్పు కాదు, అటు పేషెంట్స్ తప్పు కూడా కాదు. Situation is problematic. ఎందుకంటే ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకున్న వాళ్ళు మాకు వెంటనే ప్రెగ్నెన్సీ కావాలి అనే ఇంటెన్షన్తో ఉన్నారు.
ఓకే.
2 months ఇక్కడ సెంటర్లో తిరుగుతారు, అక్కడ రాకపోతే ఇంకో 2 months ఇంకో సెంటర్లోకి వెళ్తారు, అక్కడి నుంచి ఇంకో సెంటర్లోకి వెళ్తారు, ఎవరు అడ్వర్టైజ్మెంట్ ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇదంతా చూసి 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 we actually last 1.5 year నుంచి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ప్రోగ్రామ్ అని మేము ఒక వెబ్సైట్ పెట్టి అందులో మీరు డిసిప్లిన్డ్గా ఉంటే, మీ లైఫ్ స్టైల్ మార్చుకుంటే మీకు న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వస్తుంది, ఏ ఫర్టిలిటీ సెంటర్ అవసరం లేదు.
అంటే వయసు ఎక్కువ ఉన్న
మీరు వయసు ఎక్కువ ఉన్నా కూడా, అవునండి 35-40 years కూడా పిల్లల్ని కనే వాళ్ళు ఉన్నారు కదా, ఎట్లా వస్తుంది ప్రెగ్నెన్సీ? సో వాళ్ళకి హెల్ప్, లైఫ్ స్టైల్ సెట్ చేయండి, రిజల్ట్స్ రావు. రిజల్ట్స్ రానప్పుడు డబ్బులు వేస్ట్ చేసి లాభం లేదు. రిజల్ట్స్ రావాలి అని అంటే నువ్వు లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏం ఇంప్రూవ్ చేయాలంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? సో దానికి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ప్రోగ్రామ్ అని పెట్టి www.newmoms.in అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. అందులో 3 months మీరు ఏం తినాలి, మీరు ఎలా వ్యాయామం చేసుకోవాలి, ఏ టైంకి లెగాలి, ఎలా ఆలోచించాలి, ఏం ఫ్రేమ్వర్క్ రాసుకోవాలి, ఏం యాక్టివిటీస్ చేయాలి, టుగెదర్ యాజ్ ఎ కపుల్ మీ పాజిటివ్స్ ఏంటి, మీ నెగటివ్స్ ఏంటి, మీ కరెక్షన్స్ ఏంటి, మీరు పాజిటివ్ అఫర్మేషన్స్ ఎలా చేసుకోవాలి, ఏ యాక్టివిటీస్తో మీకు బెనిఫిట్ ఉంటుంది, physical wellness, mental wellness, emotional wellness, ఇవన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఒక 3 months programme run చేస్తున్నాం. సో ఈ
అంటే ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకా మ్యామ్, లేకపోతే ముందు?
ఎనీబడి ప్లానింగ్ ప్రెగ్నెన్సీ,
అచ్చా, పెళ్ళి అయిన తర్వాత pregnancy plan చేసుకునే వాళ్ళ కోసం.
yes, ప్లాన్ చేసుకునే ముందు ఎవరైనా ఇది అటెండ్ చేసినట్టు అయితే it's an online program, every day activities, every day challenges ఉంటాయి. అలా ఒక 3 months వాళ్ళ లైఫ్ స్టైల్ని మనం సెట్ చేస్తే ప్రెగ్నెన్సీ ఎలాగో కాంప్లిమెంటరీ వస్తుంది, హెల్దీ ప్రెగ్నెన్సీ కాంప్లిమెంటరీగా ఉంటుంది. అండ్ ఇది కనుక వాళ్ళు కంటిన్యూస్గా ఇన్కార్పొరేట్ చేసుకుంటే వాళ్ళ లైఫ్లో కంటిన్యూస్గా దినచర్యలు ఇలా మార్చుకున్నట్టు అయితే వాళ్ళకి లాంగ్ టర్మ్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. డయాబెటీస్ రాదు, హైపర్ టెన్షన్ రాదు, ఒబేసిటీ రాదు, మెంటల్ డిజార్డర్స్ రావు. As a family they'll be strong, they'll be supporting each other, and plus minus everything will be taken care. So ఇలా ఒక సమాజంలోకి ఒక ప్రోగ్రామ్ మేము తీసుకెళ్ళడం జరిగింది. అండ్ దానికి మంచి రిజల్ట్స్ ఉన్నాయి. అసలు లో ఏఎంహెచ్ ప్రాబ్లమ్స్ ఇక్కడ.